నూనె గింజల పంటల్లో ప్రధానమైనది నువ్వులు. వేసవి సాగుకు అనుకూలమైనది పంట. ఫిబ్రవరి మొదటి వారంలో విత్తుకుని అతి తక్కువ సమయంలోనే అధిక లాభాన్ని ఆర్జించేందుకు ఈ పంట ఉపయుక్తంగా ఉంటుంది. వర్షాధారంగా సాగు చేసుకున్న వేసవిలో ఆరుతడి పంటగా వేయడం వల్ల విత్తన నాణ్యతతో పాటు దిగుబడి కూడా పెరుగుతుంది. చీడపీడల సమస్య తగ్గుతుంది. అందుకే నువ్వులను వేసవిలో సాగు చేస్తే అధిక ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. మురుగునీరు నిల్వ ఉండని నల్లరేగడి, తేలికపాటి నేలలు నువ్వుల సాగుకు అనుకూలం. అయితే నీరు నిలుస్తూ ఆమ్ల క్షార గుణాలుండే నేలల్లో ఈ పంట వేయకూడదు. అనుకూలమైన నేలల్లో దుక్కిని బాగా చదును చేసి పొడి దుక్కు ఉండేలా చూసుకోవాలి. దీనివల్ల విత్తనాలు బాగా మొలకెత్తి మొలక శాతం కూడా పెరుగుతుంది. జగిత్యాల జిల్లా పొలాసలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం విడుదల చేసిన తెల్ల రంగు గింజ నువ్వు రకాలు వేసవికి అనుకూలంగా ఉంటాయి. ఇందులో రాజేశ్వరి, శ్వేత, హిమ, చందన ముఖ్యమైనవి. రకాన్ని బట్టి ఎకరానికి రెండు కిలోల విత్తనాలు అవసరమవుతాయి. వీటికి ఏడు నుంచి పది కిలోల సన్నని పొడి ఇసుకను కలుపుకుని పొలంలో సమంగా చల్లుకోవాలి. లేదా గొర్రు సాయంతో వరుసల్లో విత్తుకోవాలి. వరుసల మధ్య దూరం ముప్పై సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. విత్తనాన్ని పొలంలో నాటే ముందు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తనాలు పొలంలో వేసిన వెంటనే తప్పనిసరిగా నీటి తడిని అందించాలి. లేదంటే మొలక శాతంపై ప్రభావం పడుతుంది. పూత దశ, కాయ దశతో పాటు గింజ కట్టే దశల్లోనూ నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుంది. విత్తిన తర్వాత ముప్పై ఐదు నుంచి నలభై రోజుల నుంచి అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల వరకు ఎలాంటి నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. వేసవిలో చీడపీడల సమస్య తక్కువగా ఉన్నా కొన్ని రకాల చీడలు పంటను ఆశించే అవకాశం ఉంటుంది. అందుకే సరైన సస్యరక్షణ చర్యలు చేపడితే అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. మొక్కల మొదళ్లను గడ్డి చిలుకలు కొట్టేస్తాయి. దీంతో వాటి ఎదుగుదల పూర్తిగా ఆగిపోతుంది. రక్షణ పంటగా జొన్నను వేయడంతో పాటు గట్ల వెంట కలుపు లేకుండా చూసుకోవాలి. వీటి ఉధృతి అధికమైనప్పుడు నిపుణుల సూచనల మేరకు జాగ్రత్తలు తీసుకోవాలి. పైరు లేత దశలో ఉండగానే చీడపీడల సమస్య అధికంగా ఉంటుంది. వీటి నివారణకు కావలసిన చర్యలను రైతులు వెంటనే చేపట్టి నష్ట తీవ్రతను తగ్గించుకోవచ్చు.
మొక్కల ఆకులు రాలడం మొదలైనప్పుడు కాయలు డెబ్బై శాతం పసుపు రంగులోకి మారిన తర్వాతే పంట కోత చేపట్టాలి. కోసిన మొక్కలను టర్పాలిన్పై తలకిందులుగా నిలబెట్టి వారం పాటు ఎండబెట్టాలి. బాగా ఎండిన తరువాత కర్రలతో కొట్టి గింజలను నూర్పిడి చేయాలి. అప్పుడే గింజల నాణ్యత బాగుంటుంది. తేమ శాతం ఎనిమిదికి తగ్గే వరకు గింజలను ఎండలో ఆరబెట్టాలి. గోనె సంచుల్లో నింపి అన్ని వైపులా నుంచి గాలి వెలుతురు వచ్చే ప్రదేశంలో నిల్వ చేయాలి. నువ్వులు విత్తడానికి ముందే ఆఖరి దుక్కిలో ఒక ఎకరానికి నాలుగు టన్నుల చొప్పున బాగా చివికిన పశువుల ఎరువు లేదా ఒక టన్ను వర్మీ కంపోస్టు వేసుకుని కలియదున్నుకోవాలి. అనంతరం మొక్కల దశలను బట్టి పోషకాలను, ఎరువులను అందిస్తూ గమనిస్తూ ఉండాలి. నువ్వుల సాగులో కలుపు నివారణ తప్పనిసరి. విత్తనాలు వేసిన ముప్పై రోజుల వరకు చేనులో ఎలాంటి కలుపు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.